కొంతమందికి వయస్సు పైబడగానే చూపు మందగిస్తుంది, వినికిడి తగ్గుతుంది, మతిమరుపు వేధిస్తుంది, అడుగు తడబడుతుంది, నీరసం ఆవహిస్తుంది. పోషకాహార లోపం ఉంటే కనుకైతే వృద్ధుల్లో బరువు తగ్గే అవకాశం ఉంది. అలాగే కండరాలు కృషించేటువంటి అవకాశం ఉంది. చర్మం కింద కొవ్వు క్షీణించేటువంటి అవకాశం ఉంది. మలబద్ధకం వేధించే అవకాశం ఉంది. అజీర్ణం సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కీళ్ళ నొప్పులతో సతమతమయ్యే అవకాశం ఉంది. అటు ఇటు కదలలేకపోవడం వంటివి ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. విపరీతమైన నీరసం ఆవహిస్తూ ఉంటుంది. కాబట్టి వృద్ధుల్లో పోషణ లోపాన్ని వీలైనంత త్వరగా గుర్తించడం చాలా అవసరం. దీనివల్ల వారు మున్ముందు తీవ్రమైన సమస్యల బారిన పడకుండా కాపాడుకోగలిగేటువంటి అవకాశం ఉంది. పోషకాహార లోపం కనుక అలాగే కొనసాగినట్లయితే మంచాన పడటం, మరి అనేక జబ్బులతో సతమతం అవటం జరిగేటువంటి అవకాశం ఉంది. రోగనిరోధక శక్తి తగ్గుతుంది. కాబట్టి పోషకాలు ఎక్కువగా ఉండేటువంటి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, తృణధాన్యాలు, ఈ పాల ఉత్పత్తులు తీసుకోవటం మంచిది. ఎముకల ఆరోగ్యానికి, శక్తి కోసం ఈ విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ చాలా ఉపయోగపడతాయి. అలాగే B12 సమృద్ధిగా ఉండేటువంటి ఆహారాన్ని కూడా తీసుకుంటూ ఉండాలి. పీచు పదార్థం ఎక్కువగా ఉండేటువంటి కూరగాయలు, ఆకుకూరలు తీసుకోవటం మంచిది. అలాగే ఉప్పు తగ్గించుకోవటం మంచిది. పంచదార, తీపి పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీరు ఎక్కువగా తాగుతూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ కూడా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి.